అట్లా చెప్పిన
మూట్లు ఎవరికైనా ఇస్తే ఒప్పుకో మేము. అన్ని నిలిపేయాలి. ఈడ ఆ డోర్ వేసాయి, అందరికి ఇస్తే ఇవ్వని, లేదంటే మూట్లు కానీ బయట ఇస్తే మేము నిజంగా పని ఒకే మాట చెప్తాం. భయపడేది మాత్రం అరవై మందికి అరవై మూట్లే వచ్చింటాయా సార్?
ఏడు గంటల కాడి సార్ వచ్చినది, ఏడు గంటల కాసుకొని ఇప్పుడు ఏడు గంటల కాడి వచ్చినాం సార్ మేము.
అరవై మూట్లైనా వచ్చింది.
ఏడు గంటల కాడి ఏళ్ళు తిండి నీళ్ళు లేదు, ఇంతవరకు కాసుకొని మీరు పోండి ఇంటికి, మాకు ఎంత బాధ అవుతుంది.
అందరికీ నిలిపేయండి, ఎవరికి ఇవ్వకూడదు మూట్లు.
ఇస్తామని చెప్పి మీరు ఎట్లా మీరు టోకన్లు ఇచ్చేసిన మా మాకు చెప్పాలి కదా మీరు. ఇప్పుడు లేదు, నా లాస్ట్ ఇంటికి కావాలంటే అయితే పని ఎండల్లో కాసుకొని
మీ ఇష్టానికి
ఇస్తే అందరికీ మళ్ళీ లేదని చెప్పి పంపిస్తాం సార్ వాళ్ళని.
అందుకే ఎవరికి ఇవ్వకుండా నిలిపేయండి.
నిలిపేయండి,
ఎవరికి
ఎవరికి ఎక్కువ నిలిపేయండి, డోర్ వేసామని చెప్పండి పోయి.
లేకపోతే మేము లాక్ లేపేస్తాం పోయి, లాక్ లేపేస్తాం పోయి.
తెల్లారి ఏడు గంటల సార్ కాసుకోండి.
మీది ఏ పంచాయతీనా?
మాది గంగారం పంచాయతీ సార్.
ఆ పంచాయతీలో ఎవరన్నా
పలమనేరు సార్. ఆడిపోతే ఇటు పొమ్మని చెప్పారు సార్.
ఓ ఒకరు మాట్లాడండి, అందరూ మాట్లాడితే ఎట్లే?
సార్ ఆడిపోతే ఇటు పొమ్మని
టోకను రేపిస్తామన్నారు. ఈ రోజు వస్తే ఈ రోజు ఇవ్వటం లేదు. జనాలంతా ఎగదూసుకొని మేము ఇబ్బంది పడుతున్నాము. మాకు తిండి నీళ్లు లేవు, ఆహారం లేకుండా ఎగదూసుకోవడం సార్. మాకు మాకు దయచేసి మాకు ఈరు కావాలా, మీరు ఎక్కడ తిరిగి రప్పించండి.
చెప్పారు సార్.
ఇప్పుడు నిన్న అరవై మూటలు ఇచ్చినారంట. చెప్పేది నువ్వు, ఈ రోజు అరవై మూటలు ఇస్తున్నారు, ఉండే వాళ్ళకి టోకన్లు ఇచ్చినారు, మిగిలింది రేపు ఇస్తామని చెప్పినారు. పని పాట ఒకరి
సార్ ఇప్పుడు స్టాక్ ఎంత ఉంది, ఎన్ని మూటలు వస్తాయి? ఈ రోజు ఉండు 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 ఈ రోజు నలభై మందికి కదా క్యూలో ఉన్నారు కదా, అరవై మందికి కదా క్యూలో ఉన్నారు కదా. నెక్స్ట్ అట్లే రేపు డేట్ వేసి ఇంకొక అరవై టోకన్లు ఇమ్మను, ఎల్లుండి డేట్ వేసి ఇంకొక అరవై టోకన్లు ఇమ్మను. మీ దగ్గర స్టాక్ ఎంత ఉంటే అన్ని రోజులకి డేట్ వేసి టోకన్లు ఇచ్చేయండి. మేము ఆ రోజే వస్తాం. ఈ రోజంతా వచ్చి కాసుకొని రేపు మళ్ళీ వచ్చి కాసుకొని
వాళ్ళకి చెప్తాము, వాళ్ళతో మాట్లాడతాము.
చెప్పండి. అట్లా ఇచ్చేయకుంటే ఇవ్వమనండి, లేదంటే ఏ రైతుకి వద్దు ఆపేసేయండి. వ్యవసాయం చేసేదే ఆపేస్తాం. నిన్న ఇక్కడ స్టాక్ ఇవ్వలేదు సార్ నిన్న. సరే సార్, సరే సార్, అట్లే చేయండి.
ఇవే జిల్లా బలం అయిపోయా.
కాదమ్మా, నిన్నంతా నిన్న
ఎందుకు చెప్తారు? నేను ఎందుకు చెప్పి అందరికంటే యూరియా ఉంటే కదా నేను ఇచ్చేది, యూరియా లేవు.
ఎవరికి ఇవ్వద్దు, నిలిపాయి, ఎవరికి ఇవ్వద్దు, నిలిపాయి.
నిన్న మళ్ళీ వచ్చి అయితే అందరికీ ఏమవుతుంది నిలిపోయి
అవైలబిలిటీలో అందరికీ ఇస్తాం. ఎందుకంటే ప్రాసెస్ ఎక్కువ, డీపీటీ చేసుకునే ఇవ్వాలి. రైతు యొక్క ఆధార్ నెంబర్ను డీపీటీలో ఎంటర్ చేసి ఇవ్వాలి కాబట్టి ఈ రోజు అరవై టోకన్లు ఇస్తాము. మళ్ళీ రేపు ఇస్తాం. రేపు మళ్ళీ నలభై టోకన్లు ఇస్తాం. ఎందుకంటే స్టాక్ అవైలబిలిటీని చూసుకొని ఇస్తాం. ఇది అన్న కూర్మయి జరవారిపల్లి పంచాయతీలో యూరియా అవైలబిలిటీలో ఉంది. కూర్మయి జరవారిపల్లి రైతులు దయచేసి రేపటి నుంచి అక్కడ ఇష్యూ చేస్తారంట. రేపు అక్కడ వెళ్ళి తీసుకోవచ్చు అన్న. రేపు అదే అన్న స్టాక్ అవైలబిలిటీని బట్టి ఇస్తానన్న, రేపు దాన్ని బట్టి ఇస్తాను.
టోకెన్ ఉండే వాళ్ళు లైన్లో ఉండండి, డోర్ క్లోజ్ అండి దయచేసి. ఎట్లా ఇచ్చినా మీకు ఖచ్చితంగా ఇస్తాము. సీరియల్ ఏంది ఇది?
ఇది అవసరమా?
మేమంతా తల్లారి వచ్చిన వాళ్ళు ఆ నుంచి.
పేపర్ పేపర్
ఉన్నారు ఎవరో ఒకటి నుంచి పదిహేడు వాళ్ళు మాత్రం ఇటు పక్క నిల్చుకోండి. ఈ రోజు ఒకటి నుంచి నలభై టోకన్లు, ఇటు పక్క ఆడవాళ్ళకి ఒకటి నుంచి ఇరవై టోకన్లే ఇస్తారు. అన్నీ ఉన్నాయి, అర్థం చేసుకోండి.
మేము నిన్న అడిగింది కదా మేడం,
అన్నా నేను నేను చెప్పేది వినండి అన్న. వాళ్ళకి మీకంతా ఆల్రెడీ మన నోట్లో ఇచ్చాం, ఇచ్చారన్న, నేనే ఇచ్చారన్న.
లేదు మేడం మాకు మా లిస్ట్ చూడండి కావాలంటే.
వాళ్ళకి ఇప్పుడు ఇవ్వమన్నా, మీకు ఒకటి నుంచి ఇస్తాం. ఫస్ట్ మీకే, ఫస్ట్ మీకే, వాళ్ళకి తర్వాతే. ఫస్ట్ మీకే, వాళ్ళకి తర్వాతే. ఇంకెవరికి ఇవ్వలేదు. ఎందుకంటే ఇచ్చినామంటే మేము విజిట్ చేసాం వాళ్ళ ఫీల్డ్, అందుకనే ఇచ్చాం.
యో, ఈ మధ్యలో రావద్దండి, పోండి బా.
సరేనా?
నలభై యా అరవై
మేము ఫస్ట్ ఇచ్చేది మీకే, తర్వాతే వాళ్ళకి. ఒకటి నుంచి పదిహేడు టోకన్లు ఇచ్చుకోండి.
పోండి పోండి పోండి.
ఈవినింగ్ ఎందుకంటే అన్న వాళ్ళు ప్యాడీ వేశారు జినైన్ గా, స్టాక్ లేదన్న. మాకు యాక్చువల్గా డీపీటీ ఎంట్రీ చేయాలి, అన్ని చేసుకున్న తర్వాత ఇవ్వాలి, అందుకని.
చెప్పండి.
ఏమేమి
మేము వచ్చి అడిగినాము, టోకన్లు ఏమైనా ఇస్తారంటే ఇల్లు
నిన్న ఇచ్చినామని చెప్తున్నారు. నిన్న లోడు దిగేటప్పుడు మేము ఏడే ఉన్నాము.
త్రీ టైమ్ తిరిగినాము మేము.
నిన్న లోడు దిగేటప్పుడు మేము ఏడే ఉన్నాము. రేపిస్తాము రెండు అనేసింది. నిన్ననే టోకన్లు ఇచ్చినారు, ఎట్లా ఇస్తారు అట్లా?
ఏమున్నా
మేడమే.
సరే సరే సర్లే.
తీసుకోమాడైతే మేడం, ఆడ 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 మొదట్లో ఒక
ఇరవై ఇటు నిలిచిపోతుంది.
బాబు అరవై మందికి మాత్రం ఇస్తారు, మీకు నలభై మందికి మిగిలిన వాళ్ళు వెళ్ళిపోవాలి.
చేతులు ఇట్లా పెట్టండి,
చేతులు మాత్రం పెట్టండి.
లేదు వద్దు పో.
రాలేదు. ఓ, మేము వచ్చినది మిమ్మల్ని చూసాను కదా, మీ అవసరం కోసం కదా మేము వచ్చినది. ఇంకేమే
తొక్కేసినారు ఏమన్నా ఏనుగు తొక్కినట్టు.
అంతేనా? నేను చూడు వాకింగ్ వచ్చాడు, ఇడే ఆగిపోయినాడు తెల్లవారుతోనే ఏడు గంటలకే చంద్రన్న. ఆడ స్టాక్ ఉండాలి కదా వాళ్ళ దగ్గర.
కాదు సార్, ఈ రోజు నలభై టోకన్లు ఇచ్చినారు. రేపు మేము మాకన్నా నలభై టోకన్లు ఇస్తారు, రేపు వస్తాము.
అవైలబిలిటీలో అందరికీ ఇస్తాం, ఎందుకంటే ప్రాసెస్ ఎక్కువ, డీపీటీ చేసుకునే ఇవ్వాలి. రైతు యొక్క ఆధార్ నెంబర్ను డీపీటీలో ఎంటర్ చేసి ఇవ్వాలి కాబట్టి ఈ రోజు అరవై టోకన్లు ఇస్తాము, మళ్ళీ రేపు ఇస్తాం. రేపు మళ్ళీ నలభై టోకన్లు ఇస్తాం, ఎందుకంటే స్టాక్ అవైలబిలిటీని చూసుకొని ఇస్తాం. ఇది అన్న
ఇప్పుడు ఏ పంచాయతీలో అవైలబుల్ ఉంది?
కూర్మయి జరవారిపల్లి పంచాయతీలో యూరియా అవైలబిలిటీలో ఉంది. కూర్మయి జరవారిపల్లి రైతులు దయచేసి రేపటి నుంచి అక్కడ ఇష్యూ చేస్తారంట, రేపు అక్కడ వెళ్ళి తీసుకోవచ్చు.
అంటే మళ్ళీ
అన్న రేపు అదే అన్న స్టాక్ అవైలబిలిటీని బట్టి ఇస్తానన్న, రేపు దాన్ని బట్టి ఇస్తాను.